శ్రీకాకుళం తీరంలో ఒక్కసారిగా అనుమానం రేకెత్తించిన ఘటన చోటు చేసుకుంది. మూసవానిపేట సముద్రంలో తెలియని ఓ పడవ కనిపించడంతో స్థానిక మత్స్యకారులు అప్రమత్తమయ్యారు. పడవ కూడా కొత్తది, అందులో ఉన్న వ్యక్తులను ఎప్పుడూ చూడలేదు. ముఖ్యంగా వారు బెంగాలీ భాషలో మాట్లాడుతుండటంతో సందేహాలు మరింత పెరిగాయి. వెంటనే మెరైన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. మూడు బోట్లతో సముద్రంలోనికి వెళ్లిన పోలీసులు ఆ పడవను చెక్ చేయగా అందులో పదమూడు మంది బంగ్లాదేశీలు ఉన్నట్లు బయటపడింది. వారందరూ ఆకలితో బలహీనంగా భయంతో వణికిపోతున్నారు. వారిని ఒడ్డుకు తీసుకువచ్చిన తరువాత స్థానికులు మానవత్వం చాటారు. చలిమంటలు వేసి వేడి టీ, బిస్కెట్స్ తర్వాత భోజనం పెట్టి ఆప్యాయంగా సాయం చేశారు. పోలీసుల విచారణలో బయటపడిన విషయాలు షాకింగ్ గా అనిపించాయి. ఇరవై రోజుల క్రితమే బంగ్లాదేశ్ నుంచి వేటకు బయలుదేరిన వీరు దారి తప్పి ఇంధనం ఆగిపోవడంతో తెలియకుండానే భారత్లోకి వచ్చామని చెబుతున్నారు. కానీ అక్రమ ప్రవేశం కావడంతో వాళ్లను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరుస్తానని మెరైన్ పోలీసులు వెల్లడించారు. ఇక సోషల్ మీడియాలో మాత్రం పెద్ద ప్రశ్న, బంగ్లాదేశ్ నుంచి వచ్చి బెంగాల్, ఒడిశా దాటి శ్రీకాకుళంకు చేరే వరకు నిఘా వ్యవస్థ ఎక్కడా పొరపాటు చేసింది అనే చర్చ ముమ్మరంగా కొనసాగుతుంది.